ఒరే గన్నవరం, ఒరే గన్నవరం, ఒరే గన్నవరం, ఎక్కడ చచ్చావురా సచ్చినోడా?
పిలిచారా గురువు గారు?
కాదు అరిష, ఏదో పంచాయం కట్ట ఎక్కడ పెట్టి చచ్చావురా?
గురువు గారు పంచాంగం కట్ట బాత్రూంలో ఉంచాను గురువు గారు.
ఈడెవడ్రా సవట బాత్రూంలో పెట్టి చచ్చానంటాడు. తీసుకొచ్చి తొందర తగలడ్రా ఎదవా.
అలాగే గురువు గారు, ఇప్పుడే తీసుకొస్తా. గురువు గారు పంచాంగం, ఆ పంచాంగం కట్ట.
ఓరి ఎదవా, పసుపు నీళ్ళు చల్లరా అంటే ఆ బాగా తీసుకొచ్చి చత్తావేరా?
ఆ
ఒరేయ్ మరి మనం వెళ్తా ఏమన్నా రెడీ చేసావా?
గురువుగారు మనం వెళ్ళటానికి రెడీ చేసే గురుగారు, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తా.
తొందర వచ్చేసావురా సవట. అవతల రాజారెడ్డి గారు అబ్బాయిది అన్న ప్రసన్నకి వెళ్ళాలి.
గురువుగారు తిరుగుతుంది గురుగారు.
ఇది ఆయన ఎట్టా తగలడింది నీ దినం చెయ్యే. ఇదేంట్రే ఇది ఎవడన్నా సైకిల్ అంటే ఏంటంటారా?
గురుగారు సావిట్లో పెట్టి తాళా వేస్తే ఇలాగే బూతడిపోతుంది.
ఆగరట్లు సన్నాసి, ముహూర్తానికి టైం అవుతుంది తొందరగా.
ఎందుకో గురుగారు నన్ను తిడుతున్నారు?
వెనకటి ఎవరో పిల్లలు పుట్టడం లేదని మన కృష్ణానదిలో స్నానం చేస్తే పిల్లలు పుడతారని ఉన్నది కాస్త ఊడిందంట. అట్టా ఉందరా నీ పని.
ఏమిటి గురువుగా ఏమిటి గురువుగారు ఉన్నది కాస్త ఊడిందంటే?
ఉన్నది కాస్త అంటే నా గోసిరా, నా గోసి. ఆగరా ఆగరా,
ఏది గురువుగారు? ఇప్పుడు ఒక ఫిగర్ వచ్చిందనుకో
తొందర రమ్మని రా, ఏదో వచ్చినాడు.
మీరేం చేస్తారు గురువు గారు?
రే ఆ మాట అంటే సిగ్గేస్తుందిరా.
ఎందుకు గురువుగారు?
వచ్చిందండి.
ఇదిగా మంచి ఫిగర్ వస్తుందిరా చోట.
రాని గురుగారు వస్తుంది, ఆగండి. నిన్న నుంచి ఓ గింజుకొని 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 గోసికాడ ఊడిపోయింది గురుగారు.
ఊడితే టైట్ బిగించాలారా,
మరి కొంద కోసి నాలుగు డైలాలు డైలాలన్నీ ఎత్తేసారండి గురుగారు.
ఎత్తలారా బాబు, తొందరలో అలవాటు పోయి
ఎందుకు అసలు?
యాందిరయ్యా యాం చేస్తున్నా? వచ్చిందండి వయ్యారి.
ఏంటి గురుగారు ఏం చేస్తున్నారా?
దురదొచ్చి గోగుతున్నా లేరా సచ్చినాడా.
అసలే పంతులు గారు మీరు ఆ పని చేయబాక.
రే గన్నవరం, మన అమ్మాయిదో ఈ అమ్మాయిదో అడివా నుంచి నెల రోజుల మట్టి వచ్చావుగా, మంచి పాటేసుకో.
ఏమిటి గురుగారు? ఆ ఆ నేను ఎంచుకుంటా గురుగారు, మీరు వెళ్ళండి.
పిల్ల జాగ్రత్త,
అలాగే గురుగారు.
లేత పిల్ల లేత పిల్ల. సరేమ్మా.